భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత నాల్గవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగము. నిష్కామ భావముతో కర్మలను ఆచరింపుమని అర్జునుని భగవానుడు ఆజ్ఞాపించెను. కాని కర్మల అకర్మల తత్వముల నెరొంగకుండా మనుజులు నిష్కామ భావముతో కర్మలనాచరింపలేరు. కావున ఇప్పుడు భగవంతుడు మమత, ఆసక్తి, ఫలేచ్ఛ, అహంకారములు లేకుండా చేయబడు దివ్య కర్మల తత్వమును చక్కగా తెలుపుటకును ఆ కర్మ తత్వము యొక్క గాంభీర్యమును తెలుసుకొనుట వలన కలుగు మహత్వమును ప్రకటించుచు దానిని వివరించుటకును ప్రతిజ్ఞ చేయుచున్నాడు. కిం కర్మ కిమకర్మేతి కవయోఃప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. కర్మ అనగానేమి, అకర్మ అనగానేమి, ఈ విషయమును నిర్ణయించుటలో విద్వాంసులు సైతము భ్రాంతికి లోనగుచున్నారు. కావున కర్మతత్వమును నీకు చక్కగా విశదపరిచెదను. దానిని తెలుసుకొని నీవు అశుభముల నుండి అనగా కర్మబంధముల నుండి ముక్తుడయ్యెదవు. ఇక్కడ కవయః అను పదము ఎవరిని సూచించును? వారు కర్మ అకర్మల విషయ నిర్ణయములో మోహితులగుటాయనగానేమి? ఈ శ్లోకమునందు అపి అను పదమును ప్రయోగించుటలో గల భావమేమి? కవయః అను పదము శాస్త్రములను చక్కగా ఎరంగిన బుద్ధిమంతులను సూచించును. శాస్త్రములు వేరువేరు ప్రక్రియల ద్వారా కర్మతత్వమును తెలుపుచున్నవి. ఇట్టి భావముతో చేసిన లేక త్యజించిన క్రియలు కర్మలు అనియు, అట్లే ఇట్టి భావముతో చేసిన లేక త్యజించిన క్రియలు అకర్మలు అనియు శాస్త్రములను చూచి విని బుద్ధి బలముతో నిర్ణయించుకొనలేకపోవుట అనగా కర్మల అకర్మల విషయములను ఇదమిత్తముగా నిర్ణయించుకోలేకపోవుటనే మోహితులగుటగా తెలిసికొనవలెను. గొప్ప విద్వాంసులు సైతము ఈ విషయమున మోహితులై ఇదమిత్తమని నిర్ణయింపన శక్తులగుచున్నారు. విద్వాంసుల విషయమే అట్లుండగా సామాన్య మానవుల విషయము ఇక చెప్పనేలా. ఈ భావమును తెలుపుటకే అపి అను పదము ప్రయోగింపబడినది. కావున కర్మతత్వమును తెలిసికొనుట సులభ సాధ్యము కాదు.
భగవంతుడు ప్రతిజ్ఞ చేసిన కర్మతత్వ వర్ణనము ఈ అధ్యాయమున ఎచ్చట చేయబడినది? దాని తత్వరహస్యమును తెలిసికొనుటయనగానేమి? దానిని తెలుసుకొనుట వలన కర్మ బంధముల నుండి ముక్తి ఎట్లు లభించును? ఈ అధ్యాయమున 18వ శ్లోకము నుండి 32వ శ్లోకము వరకును ఈ కర్మతత్వ వర్ణనము చేయబడినది. ఎట్టి భావముచే ఏ కర్మలు చేసినా లేక త్యజించిన మానవునకు పునర్జన్మ రూప బంధ హేతువగునో, ఏ భావముచే ఎట్టి కర్మలు చేసినా లేక త్యజించిన ముక్తి హేతువగునో అను విషయమును చక్కగా ఎరుంగుటయే ఈ తత్వమును తెలుసుకొనుటయగును. ఈ తత్వమును తెలుసుకొనిన మానవుడు కర్మబంధ హేతువులైన ప్రక్రియలను పాటింపడు. అతని కర్తవ్య కర్మలన్నీయును మమత, ఆసక్తి, ఫలేచ్ఛ, అహంకార రహితములై కేవలము భగవత్పరములుగా లోక కళ్యాణమునకై జరుగుచుండును. ఈ కారణము వలన పై కర్మతత్వమును తెలుసుకొనన మానవుడు కర్మబంధముల నుండి ముక్తుడు అగును. శాస్త్రవిహిత కర్తవ్యమును కర్మ అనియు, త్యజింపవలసిన క్రియను అకర్మయనియు అందరెరిగిన విషయమే. ఇందు భ్రాంతికి తావెక్కడ? వీనిని లోతుగా తెలిసికొనుట అనగానేమి? మున్నగు ఈ విషయములను జనులు సాధారణముగా తర్కింపవచ్చును. కేవలము ఇంత మాత్ర జ్ఞానముతో కర్మ అకర్మల నిర్ణయము చేయుట సాధ్యము కాదు. కావున కర్మతత్వమును చక్కగా తెలుసుకొనుట ఎంతేనీ అవసరము. ఈ భావమునే భగవంతుడు స్పష్టపరుచుచున్నాడు. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మ తత్వమును తెలుసుకొనవలెను, అట్లే అకర్మ స్వరూపమును కూడా ఎరుగవలెను. వికర్మ లక్షణములను కూడా తెలుసుకొనుట చాలా అవసరము. ఏలనన కర్మతత్వము అతి నిగూఢమైనది. కర్మతత్వమును తెలుసుకొనుట అనగానేమి? శాస్త్రోక్త కర్తవ్య కర్మలనే కర్మలు అని సాధారణముగా లోకులు తలంతురు. కానీ ఇంత మాత్రము తెలుసుకొనుట వలన కర్మతత్వము పూర్తిగా బోధపడదు. ఆయా కర్మల ఆచరణలో గల భేదములను బట్టి స్వరూపమునందును భేదము సంభవించును. ఏ భావముతో ఏ ప్రకారముగా చేయబడిన క్రియను కర్మ అనవచ్చును.
ఈ స్థితి అందు ఏ మనుష్యుడు శాస్త్ర విహితమైన ఎట్టి కర్మను ఏ విధముగా చేయవలెను మొదలగు విషయములన్నీయును శాస్త్రములను ఎరిగిన తత్వజ్ఞులు మాత్రమే తెలిసికొందురు. కావున తమ యోగ్యతను బట్టి వర్ణాశ్రమోచిత కర్తవ్య కర్మలను ఆచరించుటకు వాటిని తత్వవిధులైన మహాపురుషుల ద్వారా తెలుసుకొనవలెను. వారి ప్రేరణ ఆజ్ఞలను అనుసరించి వాటిని ఆచరింపవలెను. అకర్మ స్వరూపమును తెలియుట అనగానేమి? మనోవాక్కాయములచే చేయబడు క్రియలను భౌతికముగా త్యజించుటనే అకర్మ అని సాధారణముగా లోకులు భావింతురు. కాని ఈ మాత్రము తెలుసుకొనుట వలన అకర్మ యొక్క వాస్తవిక స్వరూపము తెలిసినట్లు కాదు. భావ వైవిధ్యములను బట్టి లోకులు అకర్మయని భావించు క్రియలు కర్మ లేక వికర్మలు అయియుండవచ్చును. అట్లే లోకులు కర్మయని భావించునవి అకర్మలుగాని వికర్మలుగాని అయియుండవచ్చును. ఏ భావముతో ఏ ప్రకారము చేయబడిన లేక త్యజింపబడిన క్రియలు అకర్మలగును. అట్లే ఏ స్థితి అందు ఏ మనుష్యుడు ఎట్లు వానిని ఆచరింపవలెను మొదలగు ఈ విషయములను తత్వజ్ఞులైన మహాత్ములే పూర్తిగా ఎరంగుదురు. కావున కర్మబంధముల నుండి ముక్తులు కాగోరు వారు మహాపురుషుల ద్వారా మాత్రమే ఈ కర్మ స్వరూపమును చక్కగా నెరింగి వారు చెప్పిన రీతిగా సాధన చేయవలెను. వికర్మ లక్షణములను తెలుసుకొనుట అనగానేమి? సాధారణముగా అబద్ధము, కపటము, దొంగతనము, వ్యభిచారము, హింస మొదలగు పాపకర్మలు వికర్మలుగా ప్రసిద్ధములు. కాని ఈ మాత్రము తెలుసుకొనుట వలన వికర్మ యొక్క యథార్థ స్వరూపము తెలియదు. ఏలరన శాస్త్ర జ్ఞానము లేని మూఢులు పుణ్యమును పాపమగును, పాపమును పుణ్యముగను భావింతురు. వర్ణాశ్రమ ధర్మముల భేదముల వలన ఒకరికి విహిత కర్తవ్యము అయినవి మరొకరికి నిషిద్ధములైన పాపకర్మలు కావచ్చును. అన్ని వర్ణముల వారికి సేవ చేయుచు జీవించుటు శూద్రునకు విహిత కర్మ, కాని అది ఏ బ్రాహ్మణునకు నిషిద్ధ కర్మ. దానము స్వీకరించి వేదములను నేర్పుచ్చు యజ్ఞములను చేయించుచు జీవితమును గడుపుట బ్రాహ్మణునకు కర్తవ్య కర్మ, కాని అది ఇతర వర్ణముల వారికి పాపకర్మ. న్యాయోపార్జితమైన ధన సంపాదన, ఋతుకాలమునందు స్వపత్నీ గమనము మున్నగునవి గృహస్థ ధర్మములు, కాని సన్యాసికి కామినీ కాంచనముల దర్శన స్పర్శలు మహాపాపములు.
అబద్ధమాడుట, వంచన చేయుట, దొంగతనము చేయుట, వ్యభిచరించుట, హింసించుట మొదలగునవి అందరికీ నిషిద్ధములే. అట్లే వర్ణాశ్రమ భేదములను అనుసరించి వేరువేరుగా ఆయా వ్యక్తులకు నిషిద్ధములైన కర్మలను గలవు. వీటన్నింటినీ త్యజించుటకై వికర్మ లక్షణములను చక్కగా తెలుసుకొనవలెను. ఈ వికర్మ స్వరూపమును కూడా తత్వవేత్తలైన మహాపురుషులే సమగ్రముగా తెలుపగలరు. కర్మగతి గహనము అనగానేమి? ఈ సందర్భమున హి అను అవ్యయ ప్రయోగము యొక్క ప్రాముఖ్యమేమి? హి అను అవ్యయము ఇచట హేతువాచకము. ఇంతకుముందు 17వ శ్లోకములో చెప్పబడిన రీతిగా కర్మతత్వము మిక్కిలి నిగూఢమైనది. కర్మ అనగానేమి? అకర్మ అనగానేమి? వికర్మ అనగానేమి? దీని నిర్ణయమును ప్రతి వ్యక్తియు చేయజాలడు. విద్యా వివేకములు గల పండితులు కూడా అప్పుడప్పుడు ఈ నిర్ణయ విషయమున ఆసక్తులగుదురు. కావున కర్మతత్వమును చక్కగా నెరింగిన మహాపురుషుల నుండి ఈ తత్వమును గ్రహించుట అవసరము. ఈ విధముగా శ్రోతల అంతఃకరణములలో శ్రద్ధాసక్తులను పెంపొందించుటకై కర్మతత్వము యొక్క నిగూఢత్వమును, దానిని తెలుసుకొనవలసిన అవసరమును తెలిపి ఇప్పుడు భగవంతుడు తాను చేసిన ప్రతిజ్ఞానుసారముగా కర్మతత్వమును విశదపరుచుచున్నాడు. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను దర్శించువాడు మానవులలో బుద్ధిశాలి. అతడు యోగి మరియు సమస్త కర్మలు చేయువాడు. కర్మయందు అకర్మను చూచుటయనగానేమి? అట్లు దర్శించువాడు మానవులలో బుద్ధిశాలి, యోగి, సమస్త కర్మలు చేయువాడు ఎట్లగును? మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, శరీరము అను వాటి ద్వారా జరుగు వ్యాపారములు మాత్రమే కర్మలు అని లోక ప్రసిద్ధి. కాని వానిలో శాస్త్రవిహిత కర్తవ్య కర్మలే కర్మలు అనబడును. శాస్త్ర నిషిద్ధ పాపకర్మలు వికర్మలు అనబడును. ఈ వికర్మలు సర్వదా త్యాజ్యములు.
కాన వాటి ప్రస్తావన ఇచ్చట చేయబడుటలేదు. శాస్త్ర విహిత కర్తవ్య కర్మలయందు అకర్మను చూచుటయనగానేమి? ఈ విషయము విచారింపదగినది. యజ్ఞ దాన తపః కర్మలను, వర్ణాశ్రమ ధర్మ కృత్యములను, జీవికకును శరీర పోషణముకును సంబంధించిన శాస్త్ర విహిత కర్మలను ఆసక్తి, ఫలేచ్ఛ, మమకారము, అహంకారములను త్యజించి చేయుట వలన ఇహపరలోకములయందు సుఖదుఖాది ఫలములను అనుభవింపవలసిన పనియుండదు, పునర్జన్మ ప్రాప్తియు ఉండదు. అంతేగాక పురాకృత పుణ్య పాప కర్మలన్నీయును నశించుటయు సంసార బంధముల నుండి ముక్తి లభించుటయు జరుగును. ఈ రహస్యమునెరుంగుటయే కర్మయందు అకర్మను చూచుటయగును. ఈ విధముగా కర్మయందు అకర్మను చూచువాడు ఆసక్తి, ఫలేచ్ఛ, మమకారములను వీడి విహిత కర్మలను యథాయోగ్యముగా ఆచరించును. కావున అతడు కర్మలు చేసినను అవి వానిని అంటవు. అతడు మనుష్యులలో బుద్ధిశాలి. అతడు పరమాత్మను పొందును. కనుక అతడు యోగి, కృతకృత్యుడు. వానికి కర్తవ్య శేషము ఉండదు. అందువలన అతడు కర్మలన్నీయును చేసినవాడే. అకర్మయందు కర్మను చూచుటయనగానేమి? అట్లు చూచినవాడు మనుష్యులలో బుద్ధిశాలి, యోగి, సమస్త కర్మలు చేసినవాడు ఎట్లగును? లోక వ్యవహారమునందు మనోవాక్కాయ వ్యాపారములను త్యజించుట అకర్మయని ప్రసిద్ధి. ఈ త్యాగరూప అకర్మ కూడా ఆసక్తి, ఫలేచ్ఛ, మమకారము, అహంకారములతో కూడినచో అది పునర్జన్మ హేతువగును. ఇంతేకాదు, కర్తవ్య కర్మలు కూడా అవహేళన దంభముతో చేసిన ఎడల అది వికర్మ మారిపోవును. ఈ రహస్యమును తెలుసుకొనుటయే అకర్మయందు కర్మను చూచుటయగును. ఈ రహస్యమును తెలుసుకొనినవాడు వర్ణాశ్రమోచిత కర్మలలో దేనినైనను శారీరక శ్రమకు భయపడి గాని, రాగద్వేషములకును మోహమునకును వశుడై గాని, గౌరవ ప్రతిష్టాది ఫలప్రాప్తికై గాని త్యజింపడు. కావున అతడు తన కర్తవ్య కర్మలకు దూరము కాడు. ఏ విధమైన త్యాగములయందు కూడా మమత, ఆసక్తి, ఫలేచ్ఛ, అహంకారములను కలిగియుండడు. కనుక పునర్జన్మను పొందడు. అందువలన మనుష్యులలో అతడు బుద్ధిశాలి. అతనికి పరమేశ్వర ప్రాప్తియు కలుగును. కావున అతడు యోగి. అతనికి ఎట్టి కర్తవ్యము మిగిలి ఉండదు. కనుక అతడు సమస్త కర్మలను చేసినవాడే యగును.
కర్మలు మూడు విధములు: క్రియమాణ కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ అని లోకమున ప్రసిద్ధి. క్రియమాణ కర్మను కర్మ అనియు, సంచిత కర్మను వికర్మయనియు, ప్రారబ్ధ కర్మను అకర్మయనియు కొందరు భావింతురు. దానిని అనుసరించి క్రియమాణ కర్మను ఆచరించు సమయమున అదియే భవిష్యత్తులో ప్రారబ్ధ కర్మగా మారి దాని ఫలానుభవ స్థితి ఏర్పడును. కనుక దానినే కర్మలో అకర్మగా భావింపవచ్చును. అట్లే ప్రారబ్ధ రూప ఫలభోగ సమయమున ఆ ఫలానుభవములు పురాకృత క్రియమాణ కర్మల ఫలితములే అని భావించి దానినే అకర్మలో కర్మగా భావింపవచ్చును. ఇట్లు భావించి పాపకర్మలను త్యజించి శాస్త్రవిహిత కర్మలను చేయుచుండుటలో దోషమేమి కలదు? మంచిది. ఇట్లు భావించుటయు సముచితమే, సహేతుకమే. కాని కవయోప్యత్ర మోహితాః గహా న కర్మణో గతిః యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్ సయుక్తః కృత్సకర్మకృత్ తమాహుః పండితం బుధా నైవ కించిత్ కరోతి సహ మొదలగు వాక్యములలో ఈ అర్థము సమన్వయ రూపములో వ్యక్తము కాదు. కావున ఈ అర్థము వేరొక సందర్భమున సరిపోయినను ఇచట మాత్రము ప్రకరణ విరుద్ధమే. కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూచు సాధకుడు కూడా ముక్తుడగునా? లేక సిద్ధపురుషుడు మాత్రమే ఈ విధముగా చూడగలుగునా? ముక్త పురుషునకు స్వాభావికములైన లక్షణములే సాధకునకు సాధ్యములు. ముక్త పురుషునకు ఈ తత్వము సహజముగానే తెలిసియుండును. సాధకుడు ముక్తుని ఉపదేశముననుసరించి సాధన చేయుట వలన ముక్తుడగును. అందువలననే భగవానుడు నేను నీకు ఆ కర్మతత్వమును తెలిపెదను, దానిని తెలుసుకొని నీవు కర్మబంధముల నుండి ముక్తుడవగుదువు అని పలికెను.
నారాయణాయ నమో నమః. వాసుదేవాయ నమో నమః. సాక్షాత్కరించు.